నమస్తే, నేను ఆదిత్య. ప్రముఖ కమీడియన్, విలక్షణ నటుడు రాజేంద్ర ప్రసాద్ ఇంట విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన కూతురు గాయత్రి గుండెపోటుతో మరణించారు. మరి ఆవిడ ఇంత చిన్న ఏజ్లో గుండెపోటుతో మరణించడానికి గల కారణాలు, ఇకపోతే అసలు రాజేంద్ర ప్రసాద్తో తన కూతురికి ఎలాంటి బాండింగ్ ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ప్రస్తుతం మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ Cine Critic Yagnamurthy గారు. సార్ అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
రాజేంద్ర ప్రసాద్ గారి గురించి కానీ ఆయన నటన గురించి కానీ ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఈరోజు ఆయన ఇంట ఒక విషాద ఛాయలు అలుముకున్నాయి. ఆయన కూతురు గుండెపోటుతో మరణించారు. మరి కూతురుతో ఆయనకి ఏ విధమైనటువంటి బాండింగ్ ఉండేది అసలు?
రాజేంద్ర ప్రసాద్ గారు విలక్షణ నటుడు, మీరు చెప్పినట్టు ఒక కామెడీ హీరోగా more than one and half decade ఆయన రా రాజ్యం చేశారని చెప్పాలి తెలుగు సినిమా ఇండస్ట్రీలో.
ఎస్
సో ఆయనకి ఒక కొడుకు బాలాజీ, కూతురు గాయత్రి ఉన్నారు.
ఎస్
గాయత్రితోటి ఆయనకి అనుబంధం చాలా ప్రత్యేకమైందని చెప్పాలి. ఆమె ఈరోజు ఉదయం గుండెపోటుతో కార్డియాక్ అరెస్ట్ అయ్యి మరణించడం అనేది సో అందరికీ షాక్ కలిగించింది. ఇది అత్యంత విషాదకరమైనటువంటి విషయం. ఆమెకి కేవలం ముప్పై ఎనిమిది సంవత్సరాలే.
అవును.
సో చెప్పాలంటే రాజేంద్ర ప్రసాద్ గారికి నట వారసుడిగా ఆయన కుమారుడు ముందుగా వస్తారనుకున్నారు కానీ బాలాజీ, కానీ వారసురాలు వచ్చారు. సో గాయత్రి కుమార్తె సాయి తేజస్విని, ఆ అమ్మాయి బాలనటిగా తెలుగు చిత్ర పరిశ్రమలో అడుగుపెట్టి చక్కని పేరు సంపాదించుకున్నారు. సో మహానటి సినిమాలో ఇద్దరు కూడా తండ్రి కూతుళ్ళుగా నటించారు. అందులో అంటే తాత మనవరాళ్ళు తండ్రి కూతుళ్ళుగా నటించారు.
అవును, మనవరాలు సావిత్రి గారి చిన్నప్పటి క్యారెక్టర్.
మహా చిన్నప్పటి క్యారెక్టర్ని ఆమె ఆమె చేశారు. సో అలాంటి సాయి తేజస్విని లాంటి ఒక బాలనటిని అందించినటువంటి గాయత్రి ఈరోజు అలా హఠాన్ మరణం చెందడం అనేది నిజంగానే చిత్రసీమను షాక్ గురి చేసిందని చెప్పాలి. ఎందుకంటే రాజేంద్ర ప్రసాద్ కుటుంబం అనేది చిత్రసీమలో ఉన్నటువంటి అందరికి కూడా చాలామందికి అత్యంత సన్నిహితమైనటువంటి కుటుంబం. సో ఆమె న్యూట్రిషనిస్ట్ బేసికల్గా, సో కాకపోతే స్థూలకాయం బహుశా దానివల్ల ఆమెకి ఇబ్బందులు ఎదురై ఉండొచ్చు. ఛాతీ నొప్పితోటి ఆమె యాక్చువల్గా నిన్న ఏఐజీ హాస్పిటల్లో, గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్లో నేను చేర్పించారు. సో చికిత్స పొందుతూ ఈరోజు ఉదయం ఆమె మృతి చెందారన్న వార్త విని అందరూ కూడా చిత్రసీమకి చెందిన వాళ్ళే కాకుండా రాజేంద్ర ప్రసాద్ అభిమానులు అందరూ కూడా షాక్కి గురయ్యారు. సో ఆయనతో అనుబంధం ఉన్న వాళ్ళందరూ కూడా సంతాపాలు వ్యక్తం చేస్తున్నారు. ఆయన్ని ఆమె పార్థివ దేహాన్ని కూడా సందర్శించి రాజేంద్ర ప్రసాద్ ఆయన ఓదార్స్తున్నటువంటి, పరామర్శిస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తూ ఉన్నాము ఛానల్స్ ద్వారా. సో యాక్చువల్గా అంటే గాయత్రి అంటే తన తల్లిని గాయత్రిలో చూసుకుంటున్నానని చెప్పి రెండు మూడు సందర్భాల్లో ఆయన ఓపెన్గా జరిగింది సినిమా ఈవెంట్లో.
చెప్పడం జరిగింది.
అంటే పదేళ్ల వయసులోనే రాజేంద్ర ప్రసాద్ గారు పదేళ్ల వయసులోనే ఆయన మాతృమూర్తి చనిపోయారు. అప్పటి నుంచి కూడా అంటే నేను నా తల్లిని, నా కూతురు పుట్టినప్పటి నుంచి కూడా నా తల్లిని నా కూతుర్ని చూసుకుంటున్నానని చెప్పేసి ఆయన చెప్పేవారు. విపరీతమైనటువంటి ప్రేమ. కాకపోతే ఆమె ఆయన అభీష్టానికి విరుద్ధంగా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు.
అవును.
అప్పుడు కొంతకాలం ఆయన కూతురుతో మాట్లాడలేదు ఆ కోపంలో. ఈ విషయాలన్నీ కూడా బేవార్స్ అని చెప్పి ఈ మధ్య రెండు మూడు సంవత్సరాల క్రితం అనుకుంటాను ఒక ఆ సినిమాలో ఆయన యాక్ట్ చేశారు. ఆ సినిమా ఈవెంట్లో ఆయన ఈ విషయం కూడా పంచుకున్నారు. ఎందుకంటే ఆ సినిమాలో అమ్మ మీద ఒక చక్కని, అంటే కూతురు కూతురు అంటే ఏ ఏంటి అనే దాని మీద ఒక చక్కటి పాట ఉంది. దాని మీద అది ఆ టైంలో ఆ పాట విన్నప్పుడు తను చాలా ఎమోషనల్గా ఫీల్ అయ్యానని, కూతురు మీద తనకున్నటువంటి ప్రేమ అనేది మళ్ళీ అప్పుడు పొంగుకొచ్చిందని, ఆ పాటను పదే పదే తన కూతురికి చూపించేవాడిని కూడా ఆయన అప్పుడు చెప్పుకున్నారు.
అవును.
సో ఏదేమైనప్పటికీ కూడా రాజేంద్ర ప్రసాద్ గారి ఇంట ఇలాంటి ఒక విషాదం, మామూలుగా అత్త అత్తవారింటికి పంపించేసి అలా కాకుండా ఆయన ఇప్పటికీ కూడా ఆ కూతురుతోటి అంటే మనవరాలను కూడా ఆల్మోస్ట్ తన దగ్గరే పెట్టుకుంటారు ఆయన. అలా అంటే తన తల్లిని కూతురునే కాదు మనవరాలను కూడా కూడా చూసుకుంటానని కూడా చెప్పేవారు చెప్పేవారు ఆయన.
చూసుకోండి.
సో అంతగా ఆయన తేడాలు లేకుండా, సో అంటే కొడుక్కి కొడుకు మీద ఎంత ప్రేమ చూపిస్తారో కూతురు మీద అంతకంటే ఇంకా ఎక్కువ ప్రేమ చూపించేవాడు. అలాంటి ఆయనకు ఇలా చిన్న వయసులోనే ముప్పై ఎనిమిది ఏళ్ళ వయసులోనే కూతురు మరణించడం అనేది, ఆ వియోగం ఏదైతే ఉందో, ఆ విషాదం ఏదైతే ఉందో అది ఇప్పట్లో తీరని విషాదం అని చెప్పాలి ఆయన ఆయనకు సంబంధించి. ఇంకా మనవరాల్లోనే కూతుర్ను కూడా, తల్లితో పాటు కూతుర్ని కూడా ఇంకా ఆయన చూసుకోవాల్సిన పరిస్థితి అనుకోవాలి. సో ఇలా సో ఈ సందర్భంగా గాయత్రి గారి మృతికి వైల్డ్ వుల్ఫ్ తరపున మనం కూడా సంతాపాన్ని తెలియజేస్తూ అదే అశ్రునివాళి అర్పిస్తూ రాజేంద్ర ప్రసాద్ కుటుంబం ఈ విషాదాన్ని నుంచి వీలైనంత త్వరగా తేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం.
ఎస్, సో సార్ చెప్పినట్టు ఇంత చిన్న వయసులో ఆవిడ చనిపోవడం అనేది నిజంగా బాధాకరమైన విషయం. మరి ఇప్పుడు ఆవిడ ఆత్మకి శాంతి చేకూర్చాలని మనందరం కోరుకుందాం. అలాగే తన పదేళ్ల వయసులో తల్లిని దూరమైనటువంటి రాజేంద్ర ప్రసాద్ తన కూతుర్లో తన తల్లిని చూసుకుంటూ ఉన్నారు. అనూహ్యంగా ఇప్పుడు ఆవిడ కూడా దూరం అవడం జరిగింది. సో మరి ఏదేమైనా రాజేంద్ర కుటుంబ రాజేంద్ర ప్రసాద్ కుటుంబానికి కావాల్సినంత ధైర్యాన్ని ఆ దేవుడు ప్రసాదించాలని మనస్ఫూర్తిగా మనం అందరం కోరుకుందాం. And thank you sir, thank you so much.